బయలుదేరే టైం అయింది నిన్నెవరెవరు లంచం అడిగారో వాళ్ళందరినీ లిస్ట్ కింద రాయి నాన్న చూడడానికి వెళ్ళినప్పుడు వంద రూపాయలు అడిగాడే వాడికి మార్కెట్ सेबूक दे, लाइसेंस, परमिट, हाँ वांदा दे। क्या? साँओ। सब कुछ ना, ना है ना पैसा क्यों नहीं रहा अरे अन्नू उन्नाय का बट्टे वांदा लाख पते वेरू पहलो ती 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 टाइम वेशे को सुबह क्या लम्बे करते जी। हरे हम गरीब लोग क्यों चताते? हाँ हाँ चल चल। నేను కూడా ఇస్తాను నువ్వు ఫైర్మెన్ వెంకటేశ్వర కొడుకు పేదోళ్ళే నీకు లంచ్ వడకటం ఎళ్ళందరికీ చెప్పు లంచం ఉడితే ఎప్పుడు చేశాను జాకీసబ్బోలో रिश्वत मांगे इसलिए माता बेटा तेरे जैसे ये एक बस ये देश सुधर जाएगा तो बेटकी बसों बेट పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఈ సమాజంలో ఎంతో గౌరవం ఉండేది ప్రతి తల్లి తన కొడుకు పోలీస్ ఆఫీసర్ కావాలని కలలు కనేది పోలీసులు ఇంటికొస్తే ఎంతో గౌరవంగా ఫీల్ అయ్యేవారు కానీ ఇప్పుడు అంటే జనంలో ఎవరి స్నాప్ ఒకటి మాత్రం ఫ్యాక్ట్ మన డిపార్ట్మెంట్లో కరప్షన్ ఎక్కువైపోయింది మనలో ఎంతమంది మంచివాళ్ళు ఉన్నారో అంతే మంది చెడ్డవాళ్ళు కూడా ఉన్నారు నేను ఒప్పుకుంటాను ఏది ఏమైనా సరే మన డిపార్ట్మెంట్కి మళ్ళీ పాత గౌరవం వచ్చి తీరాలి అందుకే ఏసీపీ రాజా నరేంద్ర స్పెషల్ ఆఫీసర్ గా పిలిపించారు ఈ పేపర్లో లైన్స్ చూడండి వంద రూపాయలు లంచం అడిగినందుకు నడి రోడ్డులో కానిస్టేబుల్ హత్య వాట్ ఈస్ దిస్ మొన్నటికి మొన్న వెంకటేశ్వర అనే ఫైర్మెన్ చచ్చిపోతే అతని కొడుకు సీతారాం రెచ్చిపోయి కోపంతో ఈ ఇన్స్పెక్టర్ ని చిటకబాద్ నేను ఈ కేసును టోటల్ గా స్టడీ చేశాను వాడెందుకు కొట్టాడో అనేది మనకు అవసరం సమాజాన్ని కాపాడే ఒక పోలీస్ ఆఫీసర్ మీద చేయి చేసుకున్నాడు అన్నదే పాయింట్ ఇది ఇలాగే వదిలేస్తే ప్రతి వాడికి అలవాటు అయిపోద్ది దీన్ని మొగ్గగా ఉన్నప్పుడు యొక్క చేయాలి కానిస్టబుల్ని చంపిన వాడిని మన సిఐ ని కొట్టిన ఆ సీతారాం ని ఎవరిని వదలడు వాడు ఎటువంటి వాడైనా కావచ్చు వాడికి అంత కారణాలు ఉండొచ్చు బట్ నా దృష్టిలో క్రిమినల్ నా పోలీసు మీద చేసుకున్నాడు వదలడు అంతు చూస్తా వెరీ గుడ్ మిస్టర్ నరేంద్ర ఇక ముందు ఏ విషయం నాకు డైరెక్ట్ గా రిపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రమ్ నవన్ వర్డ్స్ యు ఆర్ అండర్ డీసీపీ మురళీకృష్ణ ై ది బయ్ మురళీకృష్ణ గారు అల్లుడే ఈ ఇన్స్పెక్టర్

పోలీస్ జానకి స్టూడెంట్ సీతారామ్ అంటే నీకు ఇష్టమా లేదు ప్రేమ ప్రేమించాను ఓ ఇప్పుడు నీ సీతారామ్ ఎక్కడ ఉన్నాడు తెలియదు ప్రేమించానన్న అవును ప్రేమించాను అంటే నువ్వు ప్రేమించినాడు ఎక్కడ ఉన్నాడో ఏం చేస్తున్నాడో తెలియదా నాకు తెలియదు నిజంగా తెలియదా తెలుసే తెలియదు అంటున్నావా తెలిసే తెలియదు అంటున్నాను పోలీసు ఏమనుకుంటున్నారా నువ్వు ఆడు చేతకాని అనుకుంటున్నారా నువ్వు చెప్పకపోతే పట్టుకోవాలానా ఎక్కడున్నా పట్టుకుంటా ఎవరిని వద్ద ఇప్పుడు దాకా సార్ అన్ని కేసులో అంతు తప్పు చేసిన వాడిని కాపాడటం గొప్ప అనుకుంటున్నారు ఇక్కడ ఎవరైనా వాడికి హెల్ప్ చేశారని తెలిసిందో చెప్పు నీ సీతారాంకి వాడు చావు నా చేతుల్లోనే చేస్తాడాడు

బకెట్ నీళ్ళు పొడు పేగులు దిగేలా కడుపులో కాల్చు ప్రాణానికి ఏం ప్రమాదం లేదు కానీ డెబ్బై రెండు గంటలు గడిస్తే కానీ ఈ విషయం చెప్పలేదు నాలుగైదు లగే చోట్ల కత్తిపోట్లు కనిపించాయి. కొడిచిన వాళ్ళు ఎవరో గానీ చాలా ఎక్స్‌పర్ట్ లో ఉన్నారు. కిడ్నీలోనూ, లివర్ మధ్యలో, పేగులు తెగేటట్లు కాల్చారు. నేను ఎప్పుడు ఇలాంటి కేసు చూళ్ళలేదు. ప్రొఫెషనల్ కిల్లర్స్. అత్తా, ఆ ఇన్స్పెక్టర్ చావులేదు. ఆపరేషన్ చేశారు రెండు మూడు రోజుల స్ప్రోలకు వస్తారంట. రామ, అమ్మా, అatenin స్ప్రో వచ్చి లగాలి. స్లమీకిల వణందరి మన చంపేయాలి. వెంటనే బైల్ తీరు. అమ్మా, నువ్వు జాగ్రత్త పట్ బాబు. ఇది మీ అల్లుడు హాస్పిటల్ ఖర్చుకి. ఇది మీ ఖర్చు. నాకు మాత్రం ఆ సీతారాం గారు ఏం చేస్తున్నాడు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కావాలి నా వాకిటాకి ఉంచు మా పోలీసులకు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా నీకు తెలుస్తుంది ఎప్పుడు ఆమెలోని ఉంచు జయశంకర్ దగ్గర చార్మినార్ దగ్గర

ఏ భాష మా దేశంలో ఉన్న వాళ్ళ ఉద్యోగం లేకుండా ఏడుస్తుంటే నువ్వేంటి నేపాల్ నుంచి ఇంపోర్టెడా మాకు కావాల్సిన డీటెయిల్స్ ఇచ్చేసి నీ దేశానికి వెళ్ళిపో నమస్కారం అండి పాస్పోర్ట్ ఇది నీది మా అబ్బాయి అండి గురించి ఈ మధ్య చాలా గొడవలు అవుతున్నాయి మీ స్టాంప్ వేసే ముందు మీ గురించి మీ ఇంటి చుట్టుపక్కల మీ లోకల్ పోలీస్ స్టేషన్ లోను ఎంక్వైరీ చేయాలి మీ మీద ఏమి నేరాలు లేవు మీరు చాలా గొప్ప మంచి వాళ్ళని చెప్పేసి అక్కడి నుంచి మాకు రిపోర్ట్ వస్తేనే మేము మీకు స్టాంప్ వేసేస్తాం ఈ ప్రొసీజర్ అంతా పూర్తి కావాలంటే కనీసం ఒక నెల రోజులైనా పడుతుంది నెల రోజులా కొంచెం అర్జెంట్ అండి అర్జెంట్ దేనికి ఏమైనా నేరం చేసి దేశ విడిచి పారిపోదాం అనుకుంటున్నారా అదేమిటండి అలా అంటారు మమ్మల్ని చూసి నేరం చేసే వాళ్ళ ఉన్నావా ఏదో కర్మకాలి బతుకు తెరువు కోసం సరే సరే అంత అర్జెంట్ అయితే కొంత ఖర్చు అవుద్ది ఆ మా అబ్బాయి చెప్పాడండి ఐదు వందలు ఇస్తే మీరు స్టాంప్ వేస్తారని చెప్పాడు ఇది విదేశీ వ్యవహారం ఐదు వందలతో అక్కడ ఉద్ది కనీసం ఐదు వేలైనా కావాలి అయ్యో నేను చాలా బీతానండి చాలా కష్టంలో ఉన్నాను రాదో ఐదు వేలు ఇస్తేనే పని అవుద్ది డెలివరీ ఆన్ క్యాష్ మీరు ఎలా అలా ఎలా

సింహాల విలువ ఐదు వందల దీని విలువ ఏంటో తెలుసురా మీకు దీనికే వెల కట్టే అంత గొప్ప లేపారా ఇదిగో ఈ మూడు సింహాలకి వెల ఇది చాలా గొప్పది ఇది మా నేషనల్ ఎంబ్లెమ్ కనిపించారో నేను చూసారా చూడలేదండి నమండి మీరు చూసారా లేదు సార్ ఇట్ని నుంచి ఎవరైనా చూసారా లేదండి లేదు బాబు ఎవరిని చూడలేదే